Hi అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart Soni Siva. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా mango milk షేక్ని ఇంట్లో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ వేలో చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. సో చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేయగలిగే విధంగా చేసి చూపిస్తున్నాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ mango milk shake కోసం ఒక మ్యాంగోని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇది వచ్చేసి మీడియం సైజ్ మ్యాంగో, బాగా పండిన మామిడికాయ అనమాట. సో ఇప్పుడు ఈ మ్యాంగోని బాగా వాష్ చేసేసుకొని పీల్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మ్యాంగో వచ్చేసి ఒక కప్పు మ్యాంగో పీసెస్ దాకా అయినాయి అనమాట. సో ఇప్పుడు పాలని ఐస్ లాగా ఐస్ గడ్డ కట్టించుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా ఐస్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక చపాతీ కర్ర కానీ లేదా ఏదైనా కర్ర తీసుకొని ఇలా ఈ పాల గడ్డని మొత్తం బ్రేక్ చేసుకోవాలి. దాన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడి పండు ముక్కలు, వాటిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తీపిదనం కోసం మామిడికాయ తీపిని బట్టి మనం పంచదార అనేది యూజ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల దాకా పంచదార యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పాల ఐస్ ఉంది కదా, సో దాన్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ లో స్పీడ్లో మిక్సీ పట్టేసుకోండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇలా స్మూత్గా ఇలా రావాలన్నమాట. సో ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని సర్వింగ్ గ్లాసెస్లోకి మ్యాంగో పీసెస్ని వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న mango milk షేక్ని కూడా వేసుకొని పైనుంచి కొంచెం టూటీ ఫ్రూటీ, మ్యాంగో పీసెస్, అలాగే బాదం పప్పు కానీ లేదా జీడిపప్పు కానీ డ్రై ఫ్రూట్స్ అనేవి ఏ అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఐస్ క్రీమ్ కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అదంతా మీ ఆప్షనల్ అనమాట. లేదా ఇలా ప్లెయిన్గా తాగినా కూడా చాలా చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, ఇంట్లో ఒకసారి చేసుకుంటే మీరు అసలు బయట ఎప్పుడు ట్రై చేయనే చేయరు. చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క మామిడికాయ అలాగే ఒక హాఫ్ లీటర్ పాలు ఉంటే చాలు. ఈ క్వాంటిటీ వచ్చేసి నలుగురు దాకా తాగొచ్చు అనమాట. నలుగురికి సర్వ్ చేయొచ్చు. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి పెంచుకోవచ్చు, తగ్గించుకోండి. సో అంతేనండి, ఇంట్లో ఈజీగా హెల్తీగా mango milk shake అయితే రెడీ అయిపోయింది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తాగుతారు. ఈ సమ్మర్లో తప్పకుండా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అంత బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు మిస్ అవ్వకూడదని చెప్పి నేను ఇంతలా చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది అనమాట. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. పిల్లలు వద్దనకుండా గ్లాసు ఈజీగా ఖాళీ చేసి ఇచ్చేస్తారు. ఒక గ్లాస్తో అయితే ఆపరు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ healthy recipes కోసం ismart Soni Siva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.